ఈ వార్పు ఈ జరీ ప్యూర్ ఉంటుంది.
ఓకే,
ఇందులో ఈ పోగు ఉంటుంది కదా, ఈ పోగు అడ్డం ఉంటుంది కదా, ఆ పోగు మాత్రమే, ఈ పోగు అనేది మిక్స్ ఉంటుంది అన్న.
అవును బ్రో,
ఈ పోగు ఈ పోగు మిక్స్ ఉంటుంది, సెమీ పోగు ఉంటుంది, అట్లుంటుంది ఈ పోగు.
మిక్స్ వస్తుంది. ఓకే,
అందుకే ఇది eighty percent pure, twenty percent mix అంటున్నా.
మిక్స్ అనేది ఇవైతే చాలా trending bro.
ఇవి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ ఉండే శారీస్ అన్న. ఇవి కూడా మేము జస్ట్ ఒక టూ లూమ్స్లో ట్రై చేసామన్నమాట.
Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, చూస్తున్నారు కదా మగ్గాల దగ్గర ఉన్నాము. మీకు తెలిసిందే ఎస్ఎల్ఎస్ఎస్ పవర్ లూమ్స్ అనమాట. చూడొచ్చు, ప్రజెంట్ అయితే మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. ప్యూర్ పట్టు పావడాలు అన్నీ అయితే లభిస్తాయండి. ప్యూర్ పట్టు చీరలు కూడా ఇక్కడ రెడీ అయితే చేస్తున్నారు. మీకు ఎనీ శారీ అండి బెస్ట్ ప్రైస్తో ఫ్రీ షిప్పింగ్తో కల్పిస్తున్నారు ఆల్ ఓవర్ ఇండియా. ప్రజెంట్ మగ్గాలు అయితే చూడండి, ఇక్కడ వీళ్ళే సొంత ఇంటిలోనే చేస్తున్నారు. శారీస్ కూడా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారండి. ఓకే, ఫ్రీ షిప్పింగ్ కూడా కల్పిస్తున్నారు. ఇక్కడైతే శారీస్ కొన్ని డిజైన్స్ అయితే మీరు చూడొచ్చు. ఇక్కడ చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ చూద్దాము, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయన్నమాట. చాలా కొత్త కాన్సెప్ట్స్ రెడీ అవుతా ఉంటాయి, వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి అన్నమాట. అలానే బిజినెస్ చేసుకునే వాళ్ళు చేసుకోవాలనుకుంటే చేసుకోండి. ఇక్కడ మామూలుగా అయితే మగ్గాల దగ్గరే మీకు డైరెక్ట్గా వీవర్స్ నుంచే మీకు చూపిస్తున్నాను. ఎనీ డిజైన్ ఏదైనా కూడా బెస్ట్ ప్రైస్కి అయితే ఇస్తారు, డైరెక్ట్గా వీవర్స్ ప్రైస్. అలానే ఇంకా ఇక్కడ చూడొచ్చు, అసలు చాలా మంచి మంచి కాన్సెప్ట్స్ అయితే ఉంటాయి. ఇవి వచ్చేసి పట్టు పావడాలు జీరో సైజ్ నుంచి వస్తాయి. అలానే ట్రెండింగ్ శారీ ఏది కావాలన్నా కూడా ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి. ఇది కూడా మీకు తెలిసిందే, మార్కెట్లో మంచి రేట్ అయితే నడుస్తుంది. ఇంకా ప్రైస్ నా మాటల్లో కంటే గిరిబ్రో మాటల్లో ఏందాము. అలానే ఇది వచ్చేసి ప్యూర్ అండి, hundred percent pure. One gram bro, ఇది one gram Pure వస్తుంది.
One gram sarees అన్న, one gram.
ఓకే, ఇవన్నీ మీకు ఇక్కడ బెస్ట్ ప్రైస్ డైరెక్ట్గా వ్యూవర్స్ ప్రైస్ నుంచి వస్తున్నాయి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hello అండి, నమస్తే అందరికీ. మాదైతే ఎస్ఎల్ఎస్ఎస్ పవర్లూమ్ సోమందేపల్లి. కొత్తగా పరిచయం అయితే లేదు, చాలా కస్టమర్స్ అయితే పెరిగిపోయారు ఇప్పుడు. అన్న కూడా నేను కూడా వీడియో తీపిచ్చి చాలా రోజులు అయిపోయింది. మాది వచ్చేసి సోమందేపల్లిలో ఉంటుందండి, నియర్ పెనుగొండ. dharmavaram నుంచి యాభై కిలోమీటర్లు ఉంటుంది. హిందూపూర్ నుంచి అయితే ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది.
ఎగ్జాక్ట్ మధ్యలో
మధ్యలో అన్న, అనంతపూర్కి హిందూపూర్కి మధ్యలో ఉంటుంది.
మధ్యలో వస్తుంది.
అనంతపూర్ నుంచి ఎయిటీ కిలోమీటర్స్ వస్తుందన్న ఎస్ఎల్ఎస్ఎస్ పవర్లూమ్స్ అనమాట. ఇవన్నీ పావడాస్, ఇప్పుడు మీరు చూసేవన్నీ సెమీ పట్టు పావడాస్. ఇవన్నీ ప్యూర్ పట్టు అయితే కాదు, ప్యూర్ పట్టు అయితే అవైలబుల్ ఉండవు. ఓన్లీ ఇవన్నీ సెమీ పట్టు పావడాస్ అనమాట. Zero to forty four size అంటే ఫ్రీ సైజ్ వరకు ఉంటాయి అవైలబుల్గా అన్నీ మొత్తం అంతా. చూడండి ఈ కలెక్షన్ అంతా ఒకసారి. ఇదంతా జీరో సైజ్ అనమాట.
పట్టు పావడాలు ఉంటాయి, శారీస్ కూడా ఉంటాయండి.
శారీస్ కూడా ఉంటాయన్న. ఫస్ట్ ఇవన్నీ
వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తారు. స్టార్టింగ్లో చూసినారు కదా, మగ్గాలు అయితే వీళ్ళవే అనమాట. సొంత మగ్గాల చేత తయారు చేయబడినవి, చాలా బెస్ట్గా అయితే ఉంటాయి. ప్యూర్ కావాలన్నా కూడా బెస్ట్ ప్రైస్కి మీకు మ్యానుఫ్యాక్చరింగ్ రేట్సే ఇస్తారండి. సింగిల్ శారీ కావాలన్నా. అలానే బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా కాల్ చేయండి. ప్రజెంట్ అయితే కలెక్షన్స్ మంచిగా ఉన్నాయన్నమాట.
ఇంకోటి ముందు ముందు వీడియో అప్లోడ్ చేసినప్పుడు కొంతమంది రెస్పాన్స్ ఇవ్వలేదని కామెంట్ చేశారన్న.
చూడొచ్చు, ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూనే ఉంటారు.
ఎందుకంటే కొంచెం మెసేజెస్ ఎక్కువ అయ్యి ఉండడం వల్ల రెస్పాన్స్ అనేది కొంచెం లేట్ అవ్వచ్చు.
రెస్పాన్స్ అంతే.
ఒకసారి నాకు మెసేజ్కి రిప్లై ఇవ్వలే ఇవ్వలేకోకుంటే ఒకసారి
ఎందుకంటే ఇక్కడికి కూడా వస్తా అంటారు, తీసుకొని వెళ్తా అంటారు కాబట్టి
కాల్ చేయండి. నా రిక్వెస్ట్ ఏంటంటే ముందు నా దగ్గర కస్టమర్స్ ఎవరైనా కొనింటారు కదా, వాళ్ళు కొంచెం కామెంట్లో నాకు ఫీడ్బ్యాక్ అనేది పెట్టండి. కొంచెం న్యూ కస్టమర్స్కి కొంచెం ఈజీగా ఉంటుంది నా దగ్గర బై చేయడానికి.
ఐడియా వస్తుంది అనమాట.
ఇవన్నీ చూడండి, ఇవంతా మొత్తం జీరో సైజ్. ఫస్ట్ అయితే ఈ లైన్ అంతా జీరో సైజ్ పౌడర్స్ అనమాట. జీరో సైజ్ అంటే G six months to one year old వరకే అవుతుంది ఇది. ఓన్లీ ఇది one point two five meter brocade ఉంటుంది, zero point seven five meter blouse ఉంటుంది. హైట్ వచ్చేసి ట్వంటీ ఇంచెస్ ఉంటుంది అన్న. Height Twenty inches, ఇట్లా హైట్ ట్వంటీ ఇంచెస్ అంటారు.
twenty inches.
దీని పేరు కూడా మగ్గాల దగ్గర ఇరవై ఇంచుల పావడాలు అంటారు అనమాట ఆ నెంబర్.
ఓహో, నెంబర్
అందుకు ఇవి చూడండి, ఇది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఉంటుంది. ఇది బ్లౌజ్ వస్తుంది.
క్వాలిటీ కానీ చాలా బాగుంటుంది.
ఇదంతా మొత్తం పట్టు ఉన్నట్లే ఉంటుంది అన్న, కానీ సెమీ పట్టు అన్న, ప్యూర్ పట్టు కాదు, ఇమిటేషన్ పట్టు అంటారు కదా అది.
సేమ్ సెమీ పట్టు. అవును బ్రో,
ఇదంతా చూడండి, ఇదంతా బ్లౌజ్, ఇది బ్లౌజ్, ఇది బ్రోకెట్. ఈ బ్రోకెట్ అంతా మీకు one point two five meter ఉంటుంది. ఎనఫ్ అన్న, six months to one year ఓల్డ్కి ఖచ్చితంగా సరిపోతుంది.
సరిపోతుంది.
ఇది బ్లౌజ్ అనమాట, zero point seven five meter blouse ఉంటుంది. ఈ కాస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ నుంచి ఒకటే కాస్ట్ అయినా ఫోర్ నైంటీ రూపీస్ అనమాట.
జస్ట్ మామూలుగా బయట అయితే ఈజీగా పదకొండు వందలు పన్నెండు వందలు అట్లా ఉంటుంది.
ఫోర్ నైంటీ రూపీస్.
మీరు కూడా ఎంక్వైరీ చేసింటే తెలిసింటుంది.
ఇదంతా ఫోర్ నైంటీ.
ఇక్కడ ఇస్తున్నారు four ninety just
ఇవన్నీ కలర్స్ అన్న ఇందులో four ninety rupees, zero size, six months to one year old వరకు అవుతుంది.
four ninety rupees జస్ట్. ఇవి షాంపులే కావాల్సింటే చాలా ఉన్నాయి. బల్క్లో కావాలన్నా కూడా సప్లై చేస్తారు, తీసుకోండి.
సప్లై చేస్తామన్న హోల్సేల్ ప్రైజెస్కి
Four ninety just.
Four ninety rupees.
బయట అయితే ఈజీగా థౌజండ్ పైనే ఉంటాయి.
ఇవన్నీ జీరో సైజు. మీకు ఏమన్నా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి కింద కనిపిస్తున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ట్వంటీ సెవెన్ అనమాట. ట్వంటీ సెవెన్ సైజ్ అంటే హైట్ వచ్చేసి మీకు ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది. ఇది వచ్చేసి one one to five years వరకు సరిపోతుంది.
One to five years
One to five years వరకు. దీని మెజర్మెంట్స్ వచ్చేసి టూ టూ మీటర్స్కి ఒక టెన్ ఇంచెస్ తక్కువ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు థర్టీ టూ ఇంచెస్ ఉంటుంది అనమాట. ఇది one year to five years వరకు సరిపోతుంది. దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ రూపీస్ అనమాట. కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా ఉన్నాయి చూడండి.
ప్రైస్ అంటే ఆశ్చర్యపోవాల్సిందనమాట, అట్లుంటుంది.
సిక్స్ నైంటీ రూపీస్ అన్న ఈ ప్రైస్ దీనికి, with ship free shipping free all over India ఎక్కడికైనా షిప్ చేస్తాము.
just shipping కూడా free, అది కూడా జీరో సైజ్ నుంచి ఫ్రీ షిప్పింగ్.
జీరో సైజ్ నుంచి మీరు జీరో సైజ్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇవన్నీ కలర్స్. దీని మెజర్మెంట్స్ వచ్చేసి అప్పుడే చెప్పాను కదా, one point eight zero meters brocade ఉంటుంది ఎగ్జాక్ట్గా. థర్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్. ప్రతి పావడాకి అందులోనే బ్లౌజ్ అటాచ్ ఉంటుంది అన్న, ఖచ్చితంగా
ఆహా, బ్లౌజ్ కూడా అటాచ్ వస్తుంది.
అటాచ్ ఉంటుంది. ఇవన్నీ అనమాట కలర్స్. ఇంకేదన్నా నచ్చితే నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి.
ఇవన్నీ
కనిపిస్తుంది నెంబరు, అలానే వాట్సాప్ చేయొచ్చు. ఇవంతా పావడాలే ఓన్లీ ఇప్పుడు.
పావడాస్ ఇవన్నీ. ఇవంతా ట్వంటీ సెవెన్ సైజు, అంటే వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు. నెక్స్ట్ సైజ్ వచ్చేసి ఫైవ్ టు టెన్ చూపిస్తాను. ఇందాక ఇవన్నీ ఇవన్నీ వన్ టు ఫైవ్ ఇయర్స్ వరకు అన్నా. ఇప్పుడు నెక్స్ట్ సైజ్ వచ్చేసి థర్టీ సిక్స్ సైజు, ఇది ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు అవుతుంది అనమాట. ఇది దీని మెజర్మెంట్స్ వచ్చేసి నీ మీకు two point four meters brocade ఉంటుంది. మళ్ళీ థర్టీ ఫైవ్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది అన్న. చూడండి ఒకసారి ఓపెన్ చేసి చూస్తాను, చూపిస్తాను. ఇది ఇట్లుంటుంది అన్న. ఇది ఫైవ్ టు టెన్ ఇయర్స్ వరకు అవుతుంది ఖచ్చితంగా. బిలో టెన్ ఇయర్స్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, అన్నీ రేర్ కలర్స్ ఉంటాయి.
కలర్స్ చాలా ఉన్నాయన్న, డిజైన్స్ కూడా ఉంటాయి. ఇది బ్లౌజ్, మీకు ప్రతి పావడాకి బ్లౌజ్ వస్తుంది. ఇందులోనే థర్టీ ఫైవ్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది, two point four meters brocade ఉంటుంది.
కాంబినేషన్ బాగుంది బ్రో,
కాంబినేషన్ ఇది గ్రీన్ విత్ చాక్లెట్ అన్న. ఇవి ఇవన్నీ ఫైవ్ టు టెన్ వరకు.
ఎక్సలెంట్గా ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ నైంటీ అనమాట.
Thousand ninety
thousand ninety rupees దీని ప్రైస్ వచ్చేసి. ఇందులోనే కుట్టు ఉన్నాయన్న, ఆ కుట్టు కూడా లెవెన్ నైంటీ రూపీస్ పడతాయి. అవి నేను ఇక్కడ డిస్ప్లే చేయలేకపోతున్నా, అక్కడ ఉన్నాయి చూడండి ఒకసారి, అవి చూపాను.
బ్యాక్ సైడ్
అవి కుట్టు లెవెన్ నైంటీ, అవి కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తాయి. ఇవన్నీ థర్టీ సిక్స్లోనే కలర్స్ అన్న, అంటే ఫైవ్ టు టెన్ ఇయర్స్ వాళ్ళకి కలర్స్ అనమాట.
చాలా కలర్స్ ఉన్నాయి.
థౌజండ్ నైంటీ రూపీస్ పడతాయి కాస్ట్ విత్ ఫ్రీ షిప్పింగ్ ఇవన్నీ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఫ్రీ సైజు.
ఫ్రీ సైజ్ అంటే ఇంకా
ఫ్రీ సైజ్ అంటే అబౌట్ టెన్ ఇయర్స్ అన్నాయి. అబౌట్ టెన్ ఇయర్స్ వాళ్ళకి ఇంక ఇదే ఒక్కటే సైజ్ వస్తుంది ఫ్రీ సైజ్, ఎవరైనా వాడుకోవచ్చు.
ఎవరైనా తొడగచ్చు.
ఇంకా దీని మెజర్మెంట్స్ వచ్చేసి two point eight meters brocade ఉంటుంది. ప్లస్ మళ్ళీ మీకు థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది అనమాట. ఇది చూసుకోవచ్చు మీరు, ఇదంతా మొత్తం బ్రోకెట్ వస్తుంది. ఇందులోనే మళ్ళీ మీకు ఇందులోనే బ్లౌజ్ ఉంటుంది. ఇది బ్లౌజ్ థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటుంది బ్లౌజ్.
కాంబినేషన్ ప్రతి ఒక్కటి హైలైట్ ఉన్నాయండి.
కాంబినేషన్ చూసుకోవచ్చు అన్న, ఇది
స్టాక్ అయితే నిలబడేది అంటూ ఉండదు, వస్తూ ఉంటుంది, అయిపోతూనే ఉంటుంది.
అయిపోతుంటుంది వస్తూ ఉంటుంది అన్న.
హోల్సేల్గా ఇచ్చేస్తా అంటారు కాబట్టి బెస్ట్గా మీరు ఫాస్ట్గా తీసుకుంటే బెస్ట్ అన్నమాట.
దీని ప్రైస్ వచ్చేసి మీకు లెవెన్ నైంటీ వస్తుంది అన్న. ఇవన్నీ సెల్ఫ్ అన్న, రన్నింగ్ బ్లౌజులు వస్తాయి, కాంట్రాస్ట్ అయితే కాదు, అందుకు లెవెన్ నైంటీ రూపీస్ వస్తుంది. ఇది అబౌట్ టెన్ ఇయర్స్ వాళ్ళకి ఇంకెవరైనా వాడుకోవచ్చు అన్న. దీంట్లో దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయండి, మీకు చూసుకోవచ్చు.
కాంబినేషన్ హైలైట్ ఉన్నాయి
ఇదంతా ఓన్లీ సెల్ఫ్ అన్న ఇది. నెక్స్ట్ మీకు కుట్టు చూపిస్తాను.
సెల్ఫ్లోనే.
ఇవన్నీ సెల్ఫ్. దీని ప్రైస్ వచ్చేసి లెవెన్ నైంటీ రూపీస్ అనమాట. ఇవి ట్వెల్వ్ నైంటీ ప్రైస్ వస్తుంది. మొత్తం మెజర్మెంట్స్ అంతా same two point eight meters brocade ఉంటుంది. ఆ తర్వాత థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ ఉంటుంది. ఇది చూసుకోండి, ఇట్లా ఉంటుంది. ఇదైతే బ్లౌజ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి థర్టీ సిక్స్ ఇంచెస్ బ్లౌజ్ అనమాట. చూసుకోండి ఇదంతా మొత్తం అంతా. ఇది ట్వెల్వ్ నైంటీ రూపీస్ అనమాట ఇది క్లా కాస్ట్. ఎందుకు ట్వెల్వ్ నైంటీ అంటే హండ్రెడ్ ఎక్స్ట్రా పడుతుంది సెల్ఫ్కి దీనికి. ఒకటే డిఫరెంట్, బ్లౌజులు కాంట్రాస్ట్ వస్తాయి అన్న, ఇట్లా ఇట్లా మొత్తం అంతా కాంట్రాస్ట్ వస్తాయి, అందుకే హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అనమాట. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి. కొన్నే డిస్ప్లే చేశాను ఓన్లీ, ఫ్రేమ్ పట్టదనేసి. చూడండి ఇది ఇది మరి ఇది ఇది ట్వెల్వ్ నైంటీ. దీనికి మ్యాచింగ్ ఓనీ కావాలంటే ఇట్లా వస్తుంది. ఇది ఓనీ. ఈ ఓనీ కాస్ట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది సింగిల్ ఓనీ విత్ ఫ్రీ షిప్పింగ్. మీరు సింగిల్ ఓనీ కూడా తీసుకోవచ్చు. నేను ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా షిప్ చేస్తాను విత్ ఫ్రీ.
ఇవి కూడా ఈజీగా పదకొండు వందలు చెప్తారు, బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నారు.
ఇవన్నీ ట్వెల్వ్ నైంటీ రూపీస్. ఇప్పుడు ఇది వైలెట్ బార్డర్ కాబట్టి వైలెట్ బార్డర్కి ఓనీ ఇది సెట్ అయిపోతుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది తీసుకున్నారనుకోండి, ఇది ట్వెల్వ్ నైంటీ రూపీస్ ప్లస్ దీనికి ఓనీ ఇది సెట్ అయిపోతుంది. ఓనీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ పడుతుంది. ఇది మీకు కాంబో కావాలంటే మొత్తం అంతా ఇది సెవెంటీన్ ఫార్టీ పడుతుంది అనమాట కాస్ట్. ఇట్లా దీంట్లో కలర్స్ అన్నీ ఉన్నాయి. ఇదంతా మామూలు కుట్టు, ఇందులోనే మూడు కొమ్ములు ఉన్నాయి ఫ్రీ సైజులో. ఇట్లా వస్తుంది. ఇది ఇది ఫోర్టీన్ నైంటీ పడుతుంది విత్ సేమ్ మెజర్మెంట్స్ అనమాట. చూడండి, ఎందుకు ఇది మూడు కొమ్ములు అంటానంటే ఇక్కడ మీనా వస్తుంది అనమాట. ఇక్కడ ఈ మీనా రావాలి అంటే మనకి మూడు కొమ్ములు వారాలి, అందుకనేసి దీనికి దానికి టూ హండ్రెడ్ రూపీస్ డిఫరెన్స్ వస్తుంది. ఇది కూడా అంతే సేమ్ మెజర్మెంట్స్ ఫోర్టీన్ నైంటీ పడుతుంది, free shipping with free size. చూసుకోండి ఎలా ఉందో, ఫుల్ రిచ్ ఉంటుంది. ఇంకోటి దీంట్లో బ్లౌజ్ కూడా ఉంటుంది. ఇదే blouse same measurements fourteen ninety rupees. దీనికి కూడా ఓనీ వేసుకోవచ్చు. ఓనీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఓనీ. ఇందులోనే కలర్స్ ఉంటాయి, చూపిస్తాను మీకు. చాలా కలర్స్ ఉన్నాయి కానీ కొన్నే డిస్ప్లే చేసామన్నమాట. ఇది
డిజైన్స్ అన్నీ కొత్త కొత్తవి అండి, చూడొచ్చు మీరే,
ఇది designs వీక్లీ వీక్లీ టెన్ డేస్కి ఒకసారి డిజైన్స్ అన్నీ అప్డేట్ అవుతూనే ఉంటాయన్న.
అప్డేట్ అవుతుంటాయి. మరి మీరు అడిగేలోపు ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఇది ఇవన్నీ పావడాస్ అన్న. నెక్స్ట్ మనం శారీస్ చూద్దాం. ఇందాక చూసిండేవన్నీ పట్టు లంగాలు పిల్లలవన్నీ. ఇవన్నీ మొత్తం అంతా శారీస్ అన్న. ఇవంతా మొత్తం అంతా ఇవి సెమీ పట్టు శారీస్, ప్యూర్ పట్టు అయితే కాదు. ఇవి మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తాయి ఇవంతా ప్రైస్. ఇవి సెల్ఫ్ సెమీ పట్టులోనే సెల్ఫ్ వస్తాయన్న. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఏం రాదు, రన్నింగ్ వస్తుంది. కుట్టు బార్డర్ కాదు, మామూలుగా ఇట్లే వచ్చేస్తుంది, సెల్ఫ్ వస్తుంది. దీని ప్రైస్ అంతా సిక్స్టీన్ ఫిఫ్టీ. ఇవన్నీ ఇంకొకటి ఏమంటే ఇవన్నీ మొత్తం ఓన్లీ ఫినిషింగ్, ఒక్క ఫినిషింగ్ మాత్రమే ఉంటుంది, ఓన్లీ డెకో ఫినిషింగ్ ఉంటుంది. తర్వాత ఫినిషింగ్ గమ్ముకి ఇస్తే ఇట్లా వస్తుంది మొత్తం. ఈ ఫోల్డింగ్లో వస్తుంది, ఈ ఫినిషింగ్లో వస్తుంది ఇవన్నీ మొత్తం.
డబల్ పాలిష్, ఓకే.
నేను ఎందుకంటే ఆఫ్టర్ ఫినిషింగ్ మాత్రమే పాలిష్ చేపిస్తాను, ఎందుకంటే చీర నలిగిపోకోకుండా కస్టమర్కి ఫ్రెష్ చీర ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఓన్లీ ఆఫ్టర్ సెలెక్షనే చేపిస్తాను అనమాట.
ఓహో, అదే బెటర్ అన్నమాట.
ఇలా వస్తుంది మొత్తం అంతా శారీ మీకు.
ఈ శారీసే ఈ విధంగా వస్తాయి,
ఇలా అయితే రాదు, ఈ విధంగా వస్తాయి మొత్తం అంతా. చూసుకోవచ్చు, డిజైన్ కూడా ఇదే సేమ్, ఇదే డిజైనే.
సేమ్ కలర్ వేరే,
ఇలాంటిది అదే పాలిష్ చేపిస్తే ఇలా వస్తుంది అన్న. వీటి ప్రైస్ వచ్చేసి సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది. ఒకటి ఓపెన్ చేద్దాం.
with free shipping,
free shipping అన్న, మీరు ఏది తీసుకున్నా నా దగ్గర ఫ్రీ షిప్పింగే ఉంటుంది ఆల్ ఓవర్ ఇండియా.
free షిప్పింగే ఉంటుంది.
ఇవన్నీ కలర్స్ అన్నీ ఉన్నాయి ఒకసారి. ఇవన్నీ మొత్తం ప్రైస్ రేంజ్ అంతా ఒకటే సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది వస్తాయి అనమాట. ఇది టిష్యూ, ఇదన్న ఇది టిష్యూ, ఇది కూడా సిక్స్టీన్ ఫిఫ్టీనే వస్తుంది మీకు.
ఆహా,
ఇది ఓపెన్ చేసి చూపిస్తా ఒకసారి చూడండి, ఇలా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్.
ఇది కాంట్రాస్ట్ వస్తుంది.
ఇది ఇది కొంచెం కాంట్రాస్ట్ వస్తుంది అన్న, అంతే. మొత్తం కుట్టు అయితే కాదన్న, కుట్టు మీకు మనకి వేరే కాస్ట్ వస్తాయి.
అవునులే బ్రో.
ఇది సెల్ఫ్ అన్న.
ఓకే,
ఇవి ఇందులో టిష్యూలు వస్తాయి, టానా పట్టు వస్తుంది.
ఇవి కూడా సెల్ఫే
టిష్యూ అయితే కొంచెం షైనింగ్ ఉంటుంది, టానా పట్టు అయితే కొంచెం స్మూత్ ఉంటుంది అనమాట.
క్లాత్
క్లాత్ అన్న. ఇది మొత్తం అంతా కాస్ట్ అంతా సిక్స్టీన్ ఫిఫ్టీ వస్తుంది. ఈసారి కలర్స్ చూసుకోండి, ఇవన్నీ కలర్సే. సిక్స్టీన్ ఫిఫ్టీ అన్న. వాటిలో ఏం తీసుకున్నా మీకు సిక్స్టీన్ ఫిఫ్టీనే వస్తుంది, సేమ్ ప్రైస్ వస్తుంది అన్న.
అంతే, సేమ్ ప్రైజే. ఓకే,
ఇవన్నీ కలర్స్ మొత్తం అంతా చూసుకోండి. వీటిలో ఏదన్నా నచ్చితే నాకు ఒకసారి మార్క్ చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, నేను అవి full photo clear photo send చేస్తాను. ఇవన్నీ మొత్తం అన్ని కుట్టు శారీస్ అన్న విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. మీరు ఇందులో ఏ శారీ చూసినా కూడా విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా కుట్టు బార్డర్ వస్తుంది. ఇందులో కూడా కుట్టు అంటే చూడండి అన్న, ఇది దీనికి దీనికి సంబంధం ఉండదన్నమాట.
కుట్టు అంటే ఏం బ్రో? ఓకే,
దీంట్లో ఉండే కలర్కి ఈ బా ఈ బాడీలో ఉండే కలర్ మిక్స్ కాదు. ఇంకోటి ఇంకోటి ఏమంటే మీనా వస్తుంది. ఈ బార్డర్ కలర్ ఏముంటే అది మీనా వస్తుంది.
ఓహో,
మూడు కొమ్ములు ఉండాల, మూడు కొమ్ములు పారితేనే మగ్గం మీద ఇట్లా మీనా వచ్చేకి అవకాశం ఉంటుందన్నమాట.
అవునులే బ్రో,
ఇది మూడు కొమ్ములు పారుతుంది కాబట్టి దీన్ని కుట్టు అంటారు.
కుట్టు అంటారు.
మళ్ళీ మీకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. అందుకనేసి దానికి దీనికి మీకు ప్రైస్ రేంజ్ అనేది డిఫరెన్స్ వస్తుంది అనమాట, చాలా డిఫరెంట్ ఉంటుంది.
చాలా వేరే వస్తాయి, కలర్స్ అనేవి ఎక్కువ ఉంటాయి.
కలర్స్ కూడా మీకు చాలా కలర్స్ వస్తాయి అన్న, అందులో అన్న తక్కువ వస్తాయి, కలర్స్ ఎక్కువ వస్తాయి.
అంటే ఒక చీరలోనే మీకు ఇక్కడ డిజైన్లో కలర్స్ త్రీ
ఇవన్నీ మొత్తం అన్న నేను చెప్పిండే మోడలే అన్న, సెమీ కంచి పట్టు కుట్టు విత్ మూడు కొమ్ములు అన్న. ఇవన్నీ మొత్తం అన్ని ఈ శారీస్ అన్ని కాస్ట్ వచ్చేసి టూ ఫోర్ అన్న. ఇవన్నీ మొత్తం two thousand four hundred.
two four
మనం ఎప్పుడు పెట్టే కాస్ట్ అయినా టూ ఫోర్ రూపీస్ అనమాట. ఇదంతా మీకు ఫ్రీ షిప్పింగ్. ఇది చూడండి డిజైన్, కలంకారీ డిజైన్స్
ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ స్టార్టింగ్ నుంచి,
స్టార్టింగ్ నుంచి ఫ్రీ షిప్పింగ్ అన్న. ఇవి ఏమంటే ఇవన్నీ ఓన్లీ సింగిల్ ఫినిషింగ్ అయినాయి అన్న, ఫస్ట్లో చెప్పాను కదా మీకు.
సింగిల్ ఫినిషింగ్ జస్ట్.
నెక్స్ట్ ఫినిషింగ్ అయ్యి ఇలా వస్తుంది ఈ బాక్స్లో, ఇలాంటి బాక్స్లో ఇలా వస్తుంది శారీ ఫినిషింగ్ ఇట్లా వస్తుంది.
కాంబినేషన్ భలే ఉంది బ్రో,
ఈ కలర్స్ అన్నీ కొంచెం డీసెంట్గా ఉంటాయి, విత్ పేస్టల్ ఉంటాయన్న.
చాలా బాగుంది.
పళ్ళు కూడా వీటికి అన్నిటికీ మామూలుగా మాన్యువల్ మగ్గాలు అయితే కాదు, ఇవన్నీ మొత్తం డిజిటల్ జాకార్డ్ కంప్యూటర్స్ ఇవన్నీ మొత్తం అంతా. వీటన్నిటికీ పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. ఇవన్నీ మొత్తం ఇది ఇది ఓపెన్ చేద్దామన్న కలంకారీ డిజైన్ అడుగుతున్నారన్న.
చాలామంది అయితే అడుగుతుంటారు ఎలిఫెంట్ డిజైన్.
ఇవి ఇది చాలా రోజుల నుంచి ట్రెండింగ్లోనే ఉందన్న, ఇది అసలుకి ట్రెండింగ్ అయితే తగ్గలేదు.
అవును, చాలామంది అడుగుతూనే ఉన్నారు బ్రో.
ఇది చూడండి ఇవన్న, ఇది పళ్ళు వస్తుంది మీకు. మాన్యువల్ జాకార్డా డిజిటల్ జాకార్డా అని డౌట్ ఉన్నప్పుడు ఈ పళ్ళులో తెలిసిపోతుంది అన్న మనకి. ఈ ఫిగర్ ఎంత పెద్దగా ఉంటే జాకార్డ్ అంత మంచిదన్నమాట. కొంచెం ఎక్కువ హుక్స్లు ఉంటాయి అవి.
ఆహా,
ఇది ఈ శారీకి వచ్చేసి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ వస్తుంది వైలెట్. శారీ మొత్తం వచ్చేసి మీ విత్ రెడ్ కాంబినేషన్లో హెవీగా ఉంటుంది అన్న శారీ. చూడండి ఎంత బాగుందో కాంబినేషన్ చూడండి, రెడ్కి వైలెట్ కాంబినేషను, మీనా కూడా మీకు వైలెట్ వస్తుంది విత్ ఎలిఫెంట్స్.
చాలా హైలైట్ ఉంది
చూడండి డీటెయిలింగ్ చూడండి, డిజైన్లో కూడా ఎలిఫెంట్ ఉంటుంది విత్ ఇవి పికాక్స్ ఉంటాయి, బాతులు కూడా ఉంటాయి అన్నమాట.
డిజైన్ కూడా చాలా బాగుంది, క్లాత్ కూడా ఎక్సలెంట్ ఉంది.
ఇదంతా మొత్తం కలంకారీ డిజైన్. ఇది ఓన్లీ టూ ఫోర్ అన్న మీకు, two thousand four hundred with free shipping.
Two four best ప్రైస్కి ఇస్తున్నారు.
ఈ శారీ వచ్చేసి మీకు ఇందాక చూపించినది టిష్యూ క్లాత్ అన్న. ఇది ఇది టిష్యూ క్లాత్ మనకి ఇందులోనే సెమీ కంచిపట్టు కుట్టులోనే ఇది టానా పట్టు.
ఇది ఇది మీకు బ్లౌజు కొంచెం నీట్గా వస్తాయి.
దీంట్లో కూడా మీనా వచ్చింది.
ఇందులో కూడా మీనా వస్తుంది అన్న. ఇది చూడండి, ఇది పళ్ళు చూడండి ఎంత రిచ్ ఉందో అసలుకి. పళ్ళు కానీ కలర్ కాంబినేషన్ చూడండి ఇది ఎంత బాగుందో అసలుకి.
కాంబినేషన్ హైలైట్ అండి,
పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చింది అసలుకి. ఇది బ్లౌజ్, ఇది కట్టు చెంగు. ఒకసారి శారీ చూపిస్తాను మీకు. ఇది శారీ మొత్తం చూడండి, కూడా పేస్టల్ కలర్స్ అనమాట ఇవన్నీ.
హైలైట్ ఉంది కాంబినేషన్.
ఇందులో ఏ శారీ అన్నా తీసుకోండి మీకు టూ ఫోర్ వస్తుంది కాస్ట్ విత్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఇంకోటి ఇంకో విషయం ఏమంటే అదే చెప్పాను కదా అప్పుడే మీకు, శారీ ఇలా అయితే రాదు ఖచ్చితంగా, విత్ బాక్స్ ఫినిషింగ్ ఈ ఫినిషింగ్తో వస్తుంది ఖచ్చితంగా. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి ఈ ఫినిషింగ్తో వస్తుంది. ఇది ఓన్లీ డెకో ఫినిషింగ్, ఇది మొత్తం హ్యాండ్లూమ్ ఫినిషింగ్ వస్తుంది అనమాట. ఇవి డిజైన్స్ అన్నీ ఇలా ఉంటాయి. మీరు ఇందులో ఏ శారీ అన్నా తీసుకోండి టూ ఫోర్ రూపీస్ అనమాట.
ఏవి తీసుకున్నా టూ ఫోర్.
మీకు నచ్చిండేది ఇందులో ఒకసారి మొత్తం అన్ని కనిపించేలాగా పెడతాడు.
స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఒకసారి మీరు ఏది మార్క్ చేసి పెట్టినా కూడా నేను అది పంపిస్తాను ఖచ్చితంగా, క్లియర్ పిక్చర్ పంపిస్తాను.
ఇవంతా two four free shipping with
Free shipping all over India అన్న. చూసిండేవన్నీ సెమీ కంచిపట్టు కుట్టు శారీస్ అనమాట. అందులోనే ఇవి కొంచెం డిజైనర్ వేర్ అనమాట. మీనాకారి బార్డర్స్ వస్తాయి. ప్యూర్ కాన్సెప్ట్ వస్తుంది కదా మీనాకారి బార్డర్స్, అందుకు దాంట్లోనే ఇవి ఇమిటేషన్ అనమాట. దాంట్లోకి ఇమిటేషన్ శారీస్ అనమాట. చూడండి డీటెయిలింగ్ చూడండి, మొత్తం అంతా మీనాకారి బార్డర్సే ఉంటాయి ఇవన్నీ. బార్డర్లో మీనా వచ్చింటుంది అనమాట. ఇది కొంచెం డిజైన్ డిజైన్ వచ్చింటుంది, ఇది ఎక్కువ ఉంటుంది కాబట్టి. డిజైన్స్
డిజైన్ కూడా సింపుల్గా ఉంది, పెద్దగా ఏం లేదనమాట, సింపుల్గా ఉంది, బాగా బెస్ట్గా ఉంది.
కాంబినేషన్ కలర్ కాంబినేషన్లు అన్నీ సూపర్గా ఉంటాయన్న. ఇవి జస్ట్ మేము ఇంకా కొత్తగా ట్రై చేస్తున్నాం మా మగ్గాల్లో, మా లూమ్స్లో, అందుకే కొంచెం తక్కువ ఉన్నాయి ఇవన్నీ మొత్తం అంతా. నెక్స్ట్ మనకి మీరు వీడియో అప్లోడ్ చేసేదానికల్లా అప్పుడు మొత్తం స్టాక్ అంతా వచ్చేసి ఉంటుంది.
స్టాక్ మళ్ళా కాంబినేషన్ బాగుంది, డిజైన్ బాగుంది,
పళ్ళు చూడండి ఎట్లుందో అసలుకి, ఫుల్ రిచ్ ఉంటుంది అనమాట పళ్ళు. డిజైనర్ వేర్ అన్న ఇదంతా మొత్తం అన్ని శారీస్ అంతా.
టోటల్గా డిజైనర్ వేరే.
ఇది బార్డర్ వస్తుంది మనకి చూడండి, వీవ్ చేసిండే విధానం చూడండి, ఇటు కట్ అయిపోయి ఉంటుంది అనమాట మొత్తం అంతా.
ఆహా,
ఈ శారీ మొత్తం అంతా ఇలా ఉంటుంది, మీకు చూపిస్తాను. శారీ చూడండి ఎలా ఉంటుందో మొత్తం అంతా. శారీ అంతా ఇలా ఉంటుంది. బార్డర్స్ అన్ని పికాక్స్ వచ్చింటాయి with green with red combination అంతా.
combination బాగుంది.
మొత్తం ఈ శారీ అంతా మీకు కాస్ట్ వచ్చేసి టూ ఎయిట్ వస్తుంది కాస్ట్, ఎనిమిది వందలు విత్ ఫ్రీ షిప్పింగ్.
రెండు వేల ఎనిమిది వందలు.
ఇవి ఇప్పుడు ప్రెజెంట్ ట్రెండింగ్ ఉండే శారీస్ అన్న.
ఇవైతే చాలా ట్రెండింగ్ బ్రో,
ఇవి కూడా మేము జస్ట్ ఒక టూ లూమ్స్లో ట్రై చేసామన్నమాట. వీటి కాస్ట్ వచ్చేసి మీకు టూ నైన్ వస్తుంది, టూ నైన్ వస్తుంది మీకు. ఫుల్ రిచ్ ఉంటుంది అన్న ఇది మొత్తం అంతా.
with free shipping.
Free shipping అన్న, two nine with free shipping with మీకు. ఇది ఇంకా ఒక డెకో ఫినిషింగ్ మాత్రమే ఉంది, ఫినిషింగ్ అయి వస్తాయన్న మీకు విత్ బాక్స్.
అవునులే బ్రో.
ఈ డిజైన్ చూడండి, ఇది పళ్ళు ఫుల్ రిచ్ పళ్ళు ఉంటుంది. బార్డర్ కూడా డిజైనర్ బార్డర్ వస్తుంది మీకు మొత్తం అంతా. మీరు మరీ వర్క్ చేయించుకోవాల్సిన అవసరం కూడా దీనిలో ఉండదు అనమాట మొత్తం అంతా. ఫుల్ శారీ చూడండి ఎలా ఉంటుందో, ఇది శారీ.
బా ఏముంది చూడండి శారీ అసలు.
ఇవి ఎందుకు కాస్ట్ అంటారంటే ఇవి మొత్తం మీకు వీటికి ఈ డిజైన్ వేయాలంటే జాకార్డే ఒక దాదాపు ఒక ఫోర్ హండ్రెడ్ హుక్స్ కావాలన్న, ఫోర్ థౌజండ్ హుక్స్ కావాలి.
అమ్మయ్య,
అందుకనేసి ఇవి వీవర్ కాస్ట్ లేబర్ కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి ఇది కాస్ట్ ఎక్కువ, టూ నైన్ పడుతుంది.
ఎక్కువ అవుతుంది,
ఇది మొత్తం ఈ మిడిల్ పార్ట్ కూడా మీకు పట్టుకోగానే చాలా స్మూత్ ఉంటుంది, ఫుల్ స్మూత్ ఉంటుంది అన్న.
సాఫ్ట్ వస్తుంది.
ఇవన్నీ డిజైనర్ శారీస్ అనమాట. వీటిలోనే డిజైన్స్ ఉన్నాయి చూడండి, ఖచ్చితంగా
ఫ్లవర్స్ కూడా పెద్ద పెద్దగా లేవు, సింపుల్గా ఉందన్నమాట, బాగున్నాయి.
సింపుల్గా ఉన్నాయి అనమాట. టూ నైన్ అన్న ఇది cost, two nine with free shipping.
Just two nine with free shipping అండి.
పళ్ళుకు కూడా త్రీ కార్డ్ పడుతుంది అన్న. పళ్ళు కూడా మీనా వచ్చింది చూడండి, పళ్ళుకు కూడా మొత్తం బార్డర్ అంతే.
మీనా వచ్చింది,
వీనికి మీనా, ఇది డిజైనర్ బా బ్లౌజ్ వస్తుంది.
డిజైనర్ వచ్చింది,
బార్డర్లెస్ శారీస్ ఇవన్నీ. డిజైన్ చూడండి,
కాంబినేషన్ హైలైట్ ఉంది, బెస్ట్గా ఉంది అసలు. తామర పూలు కదా బ్రో, ఏదో వాటర్లో ఉన్నట్టు రియల్గా ఉన్నట్టుంది, చాలా బాగుంది.
డిజైన్ చూడండి ఎక్సలెంట్గా ఉంటుంది అన్న డిజైన్ ఉన్నట్టు ఉంటుంది. ఎల్లో మొత్తం అంతా two nine cost with free shipping. ఇట్లా ఏది నచ్చినా కూడా నాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇందాక చూసాం కదన్నా, అవన్నీ సెమీ కంచిపట్టు అన్న, దాంట్లో వన్ పర్సెంట్ కూడా ప్యూర్ పోగు అనేది ఉండదు. కానీ ఇవన్నీ చూసేవన్నీ మనకి కంచిపట్టు లైట్ వెయిట్ అన్న, ఇవన్నీ లైట్ వెయిట్తో వస్తాయి.
ఓకే,
ఇవన్నీ కొంచెము దానికంటే చాలా తక్కువ ఉంటాయి వెయిట్.
లైట్ వెయిట్ ఉంటాయి,
ఇవి దాదాపు అరౌండ్ ఒక six fifty seven hundred grams వరకు ఉంటాయి, అంత కూడా నాకు తెలిసి ఉండవు. ఇవన్నీ కంచిపట్టు లైట్ వెయిట్.
చాలా లైట్ వెయిట్ ఉంటాయి.
దీంట్లో టూ మోడల్స్ వస్తాయన్న. ఇది గ్యాప్ బార్డర్ అంటారు దీన్ని, ఇదొక బార్డరు, ఇందులోనే అది కలర్ అనమాట ఇందులో.
ఓకే బ్రో,
ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది సెల్ఫ్. ఇది ఇందులో ఇది ఫుల్ ప్యూర్ కాదన్న, ఎయిటీ పర్సెంట్ మాత్రమే ప్యూర్ ఉంటుంది, దాదాపు మరి ట్వంటీ పర్సెంట్ మిక్స్ ఉంటుంది.
సెల్ఫ్లో వస్తాయి,
ఇది శారీ మొత్తం అంతా. దీని కాస్ట్ వచ్చేసి four thousand nine hundred rupees weaver price అనమాట. ఇది ఇది మొత్తం శారీ చూపిస్తా. ఇది పళ్ళు, ఇది పళ్ళు పార్ట్, రిచ్ పళ్ళు వస్తుంది.
చాలా గ్రాండ్గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ వస్తుంది మీకు, ఇది సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది మొత్తం అంతా ఇలానే. ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అని ఎందుకు కాదంటాను అంటే, ఈ కొంచెం జూమ్ చేసి చూపిన్నా, ఇది ఇది వార్ప్ అంటారు, ఇదన్నా వర్టికల్ లైన్స్ ఉంటుంది కదా, ఇది వార్పు, ఇది ఇది జెరీ అనమాట.
అవునులే బ్రో.
ఈ వార్పు ఈ జెరీ ప్యూర్ ఉంటుంది.
ఓకే,
ఇందులో ఈ పోగు ఉంటుంది కదా, ఈ పోగు అడ్డం ఉంటుంది కదా, ఆ పోగు మాత్రమే, ఈ పోగు అనేది మిక్స్ ఉంటుంది అన్న.
అవును బ్రో,
ఈ పోగు ఈ పోగు మిక్స్ ఉంటుంది, సెమీ పోగు ఉంటుంది అట్లుంటుంది ఈ పోగు.
మిక్స్ వస్తుంది. ఓకే,
అందుకే ఇది eighty percent pure, twenty percent mix అంటున్నా.
మిక్స్ అనేది వచ్చేది
అందుకనేసి కాస్ట్ ఇది ప్యూర్ కంటే కొంచెం తక్కువ అన్న, four thousand nine hundred rupees weaver price. ఇదే చీరలే మార్కెట్లో సిక్స్ ఫైవ్ సిక్స్ వరకు అమ్ముతారన్న.
ఆ రేంజ్ ఉంటాయి. అవును,
మన దగ్గర వీవర్ కాబట్టి మనము only four thousand nine hundred rupees with free shipping. ఇది
ఏది తీసుకున్నా ఈ విధంగా బెస్ట్ ప్రైజే ఉంటాయండి.
ఇది గ్యాప్ బార్డర్ అన్న, ఇది సేమ్ ప్రైస్ అన్న, four thousand nine hundred rupees పడుతుంది with free shipping.
ఇది కూడా సేమ్ ప్రైజా బ్రో? okay, Free shipping.
మీకు ఏది నచ్చినా కూడా నాకు మార్క్ చేసి పెట్టండి, నేను క్లియర్ ఫోటో పెడతాను,
ఇంకా కావాల్సింటే ఉన్నాయి, అవి కూడా పంపిస్తారు ఫొటోస్.
పంపిస్తాను.
నెక్స్ట్ ఫుల్ ప్యూర్ చూద్దామన్న, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ చూద్దాం.
ఓకే,
ఇందాక మనం చూసిండేవన్నీ మొత్తం అంతా ఇంతవరకు సెమీ చూసామన్న, తర్వాత eighty percent pure, twenty percent mix చూసాము అవన్నీ.
అవును బ్రో,
ఇవన్నీ మొత్తం అంతా వన్ గ్రామ్ శారీస్ అన్న. ఇవి హండ్రెడ్ పర్సెంట్ pure అన్న.
వన్ గ్రామ్
ఇవి హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్. దీంట్లో ఒక్క పర్సెంట్ కూడా సెమీ పోగా అనేది ఉండదు. మొత్తం వన్ గ్రామ్ శారీస్ ఇవన్నీ బ్రైడల్ వేర్ శారీస్ అన్న. ఇవన్నీ మొత్తం చూసుకోవచ్చు.
టోటల్గా.
ఇవన్నీ వన్ గ్రామ్ శారీసే. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మొత్తం మన సొంత మగ్గాల మీద చేపించినవి ఇవన్నీ మొత్తం అంతా. వీటి ప్రైస్ వచ్చేసి మనం అంతకుముందు వీడియో అంతకుముందు వీడియోలో ప్రైస్ చెప్పలేదన్న. ఒకసారి ఒక ప్రైస్లో ఒక వీడియోలో ప్రైస్ చెప్పామనుకుంటా, సేమ్ అదే ప్రైస్ వస్తుంది.
ఓకే బ్రో, చెప్పారు అంతే.
Eight thousand five hundred rupees వస్తుంది అన్న ప్రైస్. చూడండి ఎలా ఉందో, ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు వందలు.
దీని డిజైన్ కానీ దీని బార్డర్ కానీ కలర్స్ కానీ చూడండి. ఎందుకంటే బంగారం బంగారమే అంటారు కదా, ప్యూర్ ప్యూరే అన్నట్లు ఉంటుంది అనమాట.
అవును,
అసలు హైలైట్గా ఉంటుంది అన్న మొత్తం అంతా.
చాలా బాగున్నాయి, భారీగా ఉంది బ్రో.
ఇవన్నీ బ్రైడల్ వేర్ శారీసే. ఒకసారి ఓపెన్ చేస్తాను.
సొంత మగ్గాల చేత తయారు చేయబడినటువంటి ఇవి చీరలు.
మన ఇంట్లో మగ్గం మీదే తయారు చేసింటామన్న. మగ్గం దగ్గర కూడా ఈ డిజైన్ చూపిస్తాం, చూడొచ్చు. శారీ చూడండి ఎలా ఉందో, హైలైట్గా ఉంటుంది.
చాలా హైలైట్ ఉంది అసలు,
ఇంకోటి ఈ పక్క బార్డర్ ఎంత ఉంటుందో ఈ సైడ్ కూడా సేమ్ అంతే సైజ్ బార్డరే ఉంటుంది అనమాట. ఈక్వల్ బార్డర్స్ ఉంటాయి దీంట్లో.
ఈక్వల్
ఈ డిజైన్ అసలుకి శారీ చూడండి మొత్తం అంతా ఎలా నీట్గా సూపర్గా ఉంటుంది, డీసెంట్గా ఉంటుంది.
ఎక్సలెంట్గా ఉంది అసలు. ఓన్లీ బ్రైడల్
ఈ కలర్ వచ్చేసి మెరూన్ కలర్ అనమాట. ఇది చూడండి, దీని పళ్ళు చూపిస్తాను ఒకసారి. పళ్ళు చూడండి ఎంత రిచ్గా ఉందో, క్లాస్గా రిచ్గా ఉంటుంది అన్న.
అసలు మెరుస్తుంది బ్రో, అసలు బంగారు ఉన్నట్టే ఉంది చూస్తాను.
మొత్తం వన్ గ్రామ్ శారీసే అన్న ఇవన్నీ మొత్తం అంతా.
Total
చూడండి ఇది కానీ మొత్తం దీని బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది మనకి.
ప్లెయిన్ బ్లౌజ్,
ఇది ప్లెయిన్ బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ ఇలా వస్తుంది. ఈ శారీస్ అన్నీ మనకి ఎయిట్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఇంకోటి ఈ చిన్న చిన్న వ్రింకిల్స్ ఉంటాయి కదా, ఎందుకున్నాయంటే ఇవి ఓన్లీ మగ్గం నుంచి ఎలా వచ్చిందో ఫోల్డింగ్ చేసి అలానే పెట్టింటామన్న. దీని తర్వాత మళ్ళీ టూ ఫినిషింగ్ కావాలి.
ఓ టూ ఫినిషింగ్స్.
నేను ఇంకా ఫినిషింగ్ కాకనే ఇలా పెట్టేసా. ఓన్లీ సెలెక్షన్ తర్వాతే ఫినిషింగ్ చేపిస్తాను ఇవి కూడా.
అవునులే
ఇది మనకి నార్మల్ కంచిపట్టు డిజైన్. ఈ డిజైన్స్లోనే డిఫరెంట్ ఉంటాయన్న. ఇవి మొత్తం ఫ్లోరల్ డిజైన్ అంటారు దీన్ని, దీన్ని ఫ్లోరల్ డిజైన్ అంటారు, దీన్ని ప్లెయిన్ డిజైన్ అంటారు.
ఓకే బ్రో, వీటినా? ఓకే,
ఇది వచ్చేసి మనకి జామెట్రికల్ డిజైన్, న్యూ కాంబినేషన్ అనమాట. ఈ కలర్ చూడండి అసలుకి ఎంత బ్రైట్గా ఉందో, టీ బ్లూ కలర్ అంటారు ఇది. ఇది ఓపెన్ చేస్తాను. ఈ డిజైనే స్పెషల్ అన్న ఇది.
చాలా హైలైట్ ఉన్నాయి బ్రో అసలు. కొత్త కొత్త డిజైన్లు, కాంబినేషన్ మొత్తం ఎక్సలెంట్గా ఉంది.
చూడండి ఎలా ఉందో కాంబినేషన్ కానీ డిజైన్ కానీ. ఈ డిజైన్, ఈ కాన్సెప్ట్ని మనం ఈ జామెట్రికల్ డిజైన్స్ అంటారు వీటిని. ఈ మధ్య కొంచెం జామెట్రికల్ డిజైన్స్ అన్న ఇవి.
జామెట్రికల్ అంటే బ్రో?
దీనిలోకి ఫ్లవర్స్, మ్యాంగోలు కాకోకుండా ఈ డిజైన్స్ ఉంటాయి అన్నమాట.
ఓహో అంతే.
ఇది ఇది దీని పళ్ళు చూద్దాం. ఈ పళ్ళు చూడండి, ఫుల్ రిచ్ ఉంటుంది పళ్ళు. ట్రెండింగ్ కలర్ ఇది, లావెండర్ కలర్ అనమాట.
ఓకే,
ఈ డిజైన్ కూడా అంతే, మీకు ఏదైనా తీసుకోండి eight thousand five hundred rupees పడతాయి. డిజైన్ కూడా అంతే, ఈ డిజైన్ కూడా అంతే, మనకి ఫ్లోరల్ డిజైన్ టైప్ వస్తుందన్న. మీనా మనము త్రీ కార్డులో వచ్చినట్లు సెట్ చేయించినాం టూ కార్డ్స్లోనే.
డిజైన్ కొత్తగా ఉంది, చాలా హైలైట్ ఉంది.
ఇవన్నీ రెండు కొమ్ములే ఉన్నాయి, ఇవన్నీ కుట్టు అయితే కాదు, ఇవన్నీ మొత్తం సెల్ఫ్ శారీసే. బా ఇది బ్లౌజ్ కూడా మీకు రన్నింగ్ బ్లౌజే వస్తుంది. పళ్ళు చూడండి, పళ్ళు ఫుల్ రిచ్ ఉంటుంది.
చాలా రిచ్ ఉంది అసలు.
పళ్ళు ప్రతి ఒక్క చీరకి, ప్యూర్ చీరకి బ్లౌజ్ ప్లెయినే వస్తుంది. ఇది బ్లౌజ్ అనమాట, వర్క్ చేయించుకోవడానికి అనుకూలంగా అన్న.
వర్క్ చేయించుకోవడానికి. ఎన్ని కలర్స్ వస్తాయి బ్రో దీంట్లో?
వీక్లీ వీక్లీ మన దగ్గర ఒక టెన్ టు ఫిఫ్టీన్ కలర్స్ వస్తాయన్న, కలర్స్ వస్తాయి.
అంటే ఇదే డిజైన్లో కలర్స్ ఉన్నాయి కదా ఇక్కడ.
విజిట్ చేయాలనుకుంటే డైరెక్ట్ నాకు మా సోమందేపల్లి ఊరికి వచ్చేసి నాకు కాల్ చేసినా నేను వెళ్ళి పిక్ చేసుకుంటాను అన్న ఎవరినైనా కూడా.
అదే పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో అండి సోమందేపల్లి అనమాట.
ఇది ఇవన్నీ ఇవి మీకు టిష్యూ శారీస్ అన్న.
అలానే కలెక్షన్ చూడండి.
ఇవన్నీ పట్టు బై పట్టు వస్తాయి.
ఓకే బ్రో,
ఇవి ఇవి డిస్ప్లే చేయలేదు. ఇవి చూడండి, ఇవి పట్టు బై పట్టు వస్తాయి. ఇవి కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ అన్న, ఎక్కడ కూడా ఒక పో కూడా మిక్స్ ఉండదు.
ప్యూరే. ఓకే,
ఇది ఓపెన్ చేస్తాయి. ఇవి కూడా అంతే eight thousand five hundred rupees పడతాయి. రేషం బై రేషం అంటారు కదన్న, అవంట శారీస్.
అవును బ్రో.
ఇవి చూడండి, ఈ డిజైన్ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉందో.
ఆహా,
కలర్ కూడా ఆనియన్ పింక్ కలర్ అనమాట.
చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అసలు.
పళ్ళు చూడండి ఎలా వస్తుందో. ఇది పళ్ళు,
డిజైన్స్ వస్తా ఉంటాయి, అయిపోతా ఉంటాయి. తీసుకోండి, చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. ట్రస్టెడ్,
ఇది కూడా ఈక్వల్ బార్డరు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇది బ్లౌజ్ వస్తుంది, మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ప్లెయిన్,
ఇది మొత్తం దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయన్న, పట్టు బై పట్టులో కూడా కలర్స్ ఉన్నాయి. ఏది తీసుకున్నా మీరు eight thousand five hundred with free shipping.
free shipping.
ఇది చూడండి ఎలా ఉందో, కలర్ కానీ డిజైన్ కానీ ఇలా వస్తుంది.
ఈ విధంగా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇంకొకటి ఇది బ్లడ్ రెడ్ కలర్ అన్న, ఇది చూడండి ఎలా ఉందో,
అసలు కొత్తగా ఉంది బ్రో కలర్ కూడా.
సూపర్గా ఉంటుంది అన్న కలర్ కానీ.
అవును,
మీకు ఏది నచ్చినా నాకు మార్క్ చేసి పెట్టండి. కాంబినేషన్ మనకి ఇంకా శారీస్ అన్నీ ఇట్లా అన్న ప్యూర్ కానీ మన దగ్గర అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఏది కావాలన్నా కింద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
వాట్సాప్ చేయండి, అలానే స్క్రీన్ షాట్ తీసుకుంటే
జస్ట్ మీరు అదే అప్పుడే చెప్పాను కదా, రెస్పాన్స్ ఇవ్వలేదు అంటే మెసేజ్ చేస్తే కొంచెం ఎక్కువ మెసేజ్ రావడం వల్ల నేను రెస్పాన్స్ ఇవ్వలేకపోయింటాను నాకు తెలిసి.
ఇక్కడికే వస్తా అంటారు, తీసుకొని పోతా అంటారు కాబట్టి షాప్ వాళ్ళు వస్తూ అంటారు.
అందుకే జస్ట్ కాల్ చేయండి, కాల్ చేస్తే పక్కా లిఫ్ట్ చేస్తాను.
అది
ఇంకా కొంత ఇంకా నమ్మలేకోకుంటే నా దగ్గర కొనిండే ఎవరైనా కస్టమర్స్ ఉంటారు కదా, దయచేసి వాళ్ళు కింద కామెంట్ చేయండి ట్రస్టబుల్లా కాదా నా అదే అనేసి.
అంటే వాళ్ళకి ఐడియా వస్తుంది అనమాట.
ఖచ్చితంగా న్యూ కస్టమర్స్కి కొంచెం ట్రస్ట్ చేయడానికి వీలు ఉంటుంది అనమాట.
సింగిల్ శారీ మీకు all over India free shipping ఇస్తారండి.
ఫ్రీ షిప్. మీరు ఏదన్నా నా పావడాస్ కానీ ఏదన్నా సింగిల్ అది only four fifty rupees only తీసుకున్నా కూడా నేను షిప్పింగ్ ఫ్రీ ఇస్తాను,
Hundred percent trusted, shipping free ఇస్తారు, సింగిల్ కూడా పంపించేస్తారు.
పంపించేస్తాను.
ఒకసారి అయితే విజిట్ చేయండి, సోమందేపల్లి అనమాట. హిందూపూర్కి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటుంది. కలెక్షన్స్ అయితే ఈ విధంగా వస్తూ ఉంటాయి, అయిపోతూ ఉంటాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి, అంతా ట్రస్టెడే. చాలా వీడియోస్ చేసినాము, ఒకసారి అయితే వచ్చి విజిట్ చేయండి. మగ్గాలు కూడా ఉన్నాయి, ఈ విధంగా ఉన్నాయి శారీస్. మరి లేట్ చేయకుండా ఒకసారి అయితే పర్చేజ్ చేయండి. ఇంక మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.